సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ మీరు ఎక్కడేనండి నుంచి మా ఇంటికాడ అయితే పాపతో రెండు వరకు ఆడుకునరమ్మా ఆడుకున్నాక పని వాళ్ళు దిగారు దిగాక నేను అన్నాను మీరు ఇంటికి వెళ్ళండి ఇంటికి వెళ్ళేమో అన్నం గట్ట తినేసి రండి అప్పుడు మా పాపతో ఆడుకుంద్రు అని అన్నాను మా పాప చిన్నదా మూడు మూడో సంవత్సరం ఇప్పుడు అయితే వీళ్ళేమో ఇంటికి వెళ్ళిపోయారు కదా అనుకున్నాను నేను ఇంటికి వెళ్ళిపోయారు అనుకుంటే అక్కడ ఇసుక వేసాము ఇంటి పని అవుతుంది అనేసి ట్యాంకులోను ఇసుక వేస్తే పిల్లలు ఇసక్కడ ఆడుకున్నారు ఇసక్కడ ఆడుకుంటే ఆడుకుంటున్నారు కదా అని అనుకున్నామా మరి వీళ్ళు ఏ సమయంలోనూ మరి ఈ కారులోకి వెళ్ళిపోయారు అనేది ఎవరికీ తెలియలేదు ఊరు ఊరల్లో గిరేసి తిరిగారు ఈ మూడు ఇల్లులు గాలలో మా పిల్లలు కనిపించలేదు మా పిల్లలు కనిపించలేదు అనేసి ఊరు ఊరల్లా తిరిగిన ఊరు ఊరల్లో తిరిగినా కూడా ఎక్కడ కనిపించలేదు చెరువులు పొట్లు అన్నీ కూడా కళ్ళాలకి వెళ్ళారు రేట అన్ని ఫోన్లు చేసి కూడా కనుక్కొనరు ఎక్కడ తెలియలేదు ఎక్కడ తెలియపోతే అప్పుడు ఐదు అయ్యింది ఐదు అయితే ఇంకొక ఆవిడ పండించి వచ్చింది పండించొచ్చి రెండు గంటలకి వర్షం పడింది చిన్నది ఒక మాదిరిగాను ఆ వర్షాలకి ఇళ్లల్లోకి వెళ్ళిపోయారు జనాలు ఈ ఇళ్లల్లోకి వెళ్ళిపోవడం వల్ల వాళ్ళు ఆ కారులోకి వెళ్ళడం ఎవరు చూడలేదు ఎవరు చూడకోసరికి ఆవిడ అప్పుడు మొహము తుడుసుకొని బుట్ట ఉందా లేదని కారు అర్థం కాడ కారు అర్థం కాడ చూసుకొంది దగ్గరికి వెళ్ళి బొట్టి వేరే పని ఆవిడ వేరే పని ఆవిడేమో చూసుకొంది చూసుకునేసరికి ఈ పిల్లలేమో ఉన్నారు ఈ పిల్లలు ఉండేసరికి ఏమో ఈ మీరు ఊరెలా తిరుగుతారు పిల్లలు కారులోనే ఉన్నారు అనగానే నేను మా పాప ఎత్తుకొని వెళ్ళిపోయినా వెళ్ళిపోసరికి ఇలా సరాబ్ ఇంటికి ఒక చుట్టమబ్బాయి అబ్బాయి వస్తే అప్పుడు నేను అను ఆ పిల్లడును అప్పుడు అందరము ఒక పది మందిలో పోగైపోతే ఇందులో ఉన్నారు ఇందులో ఉన్నారు ఈ కారు అద్దం కొట్టండి అద్దం కొట్టండి అనేసి నేను దగ్గర ఫంక్షన్ నుంచి పిల్లల పరిస్థితి ఏంటంటే బయట నుంచి చూసినప్పటికీ అవి అద్దాల్లోనూ అమ్మ నల్లగా అద్దాలవి వాళ్ళు మనకి నీడల్లాగా కనిపించారు కానీ మొక్కలు క్లారిటీ కనిపించలేదు ఒక నీడల్లాగా కనిపించారు ఎప్పుడు అద్దం కొట్టారు అద్దం కొట్టగానే చాలా వేడి ఒంటి మీదకి వచ్చేసింది అమ్మ చాలా వేడి వచ్చేసింది ఆ కార్లో ఉన్న వేడల్లా వచ్చేసింది వచ్చేస్తే ఇదమ్మా చిన్న పాప అందరికంటే ఆరు సంవత్సరాల పాప ఈ సీట్ మీద నుంచి కింద పడిపోయి ఉంది సీట్ మీద నుంచి కింద కారు దగ్గరికి సీట్ మీద నుంచి కిందకి పడిపోయి ఉంది ఇంకో పాప ఎంట్రన్స్ సీట్లోనూ ఆ పాప అక్కడ ఉండిపోయింది కడుపు గట్ట పొంగిపోయింది ఇంకా మిగతా అంటే ఏ సీట్లు అలా కేటాయించుకుని రా మీ ముగ్గురికి మూడు సీట్లు ఫ్రంట్ ఫ్రంట్ సీట్ ఫ్రంట్కి అలాగే నలుగురు నాలుగు సీట్లు కేటాయించుకున్నారు ఈ ఈ పాప ఒక పాప ఏమో ఇలాగ ఇలాగ బొమ్మల్లా ఉంది ఈ బాబు ఏమో ఆ పాప మీదేమో ఇలా పడిపోయి ఉన్నాడు ఇలా పడిపోయి ఉంటే నేను రెక్కొట్టుకొని లాగాను లాగేసరికి నా శాంకలోని పాప ఉండడము లాగేసరికి బాబు బరువు మీద మరి ఇలా రెక్క కొట్టుకొని లాగిసి వదిలేసాం అప్పుడు అవతల డోర్ కొట్టేసి అవతల డోర్ తీసారు రెండు పాత ఒక రెండు వరకు మా ఇంటికాడ ఉన్నారు పదిన్నరకు వచ్చారు మా పాపకి వీళ్ళు ముగ్గురు కలిపి మూడు ఇడ్లీలు పెట్టారు మరొకటి వెయ్యత్తా మరొకటి తినిపిస్తామంటే ఇవి ఇంట్లో పెట్టిన ఉయ్యట్లోను ఉయ్యట్లోనూ ఊగారు మరొకటి వెయ్యత్తా అంటే నేను అన్నాను చిన్నపిల్లరా నాలుగైతే తరిగించుకోలేదు చాలు మూడు అనేసి అని అన్నాను చాలు మూడు అంటే సరేలే అనేసి అన్నారు ఇదమ్మా పని అవుతుందని నిమ్మకాయ నీళ్ళు కలిపాను నిమ్మకాయ నీళ్ళు కలిపి ఈ చూశారు వీళ్ళు చూసి మాకు నిమ్మకాయ నీళ్ళు ఇవ్వని అడిగారు నిమ్మకాయ నీళ్ళు ఇవ్వంటే ఒక గ్లాస్ ఇచ్చాను నేను బొక్క బొక్క బొక్కాల మీ ముగ్గురి గ్లాసెస్ సరిపెట్టుకుంటే వాళ్ళకి ఇచ్చాక మిగిలితే మళ్ళీ అనేసి అని అన్నాను అలాగన్నాక నేను బెండకాయ కూర బెండకాయ కోసాను బెండకాయ కోరత ఆ పాపలు అన్నారు మా ఇంట్లోనూ బెండకాయ వండింది మా అమ్మ బెండకాయ కూర వండింది అని అన్నారు సరే వండర్ అని అన్నాను సరేలు అండర్ అంతే ఈ పాప అన్నది భరత్ తా ఒక మావిడికాయ కోసి ఉప్పు కారం అన్నది ఉప్పు కారం పెట్టినంత నాకు ఖాళీ లేదు పని అవుతుంది అని అన్నాను అయితే నీకు ఎంత టైం ఖాళీ అవుతుందని అన్నారు నాకు అరగంట అయితే కానీ ఖాళీ అని అన్నాను చివరి రుణం అంతా మీ దగ్గర మా పాప ఏమో వాళ్ళ పాపని ఇక్కడ కరిస్తుంది ఇక్కడ కరిసితే ఏడుసుకొని వచ్చింది ఆ తర్వాత భూమి నన్ను కరిస్తుంది అని అన్నది కరిస్తుంది అంత చిన్నది అది మంచిదే కాదు దాన్ని ఫ్రెండ్షిప్ చేయకండి అని అన్నాను ఈ పాపని నల్లాగే కరిసింది ఇక్కడ కరిసిస్తే ఇద్దరికి చెప్తాను వెళ్ళిపోయా మళ్ళీ వచ్చారు మళ్ళీ వచ్చాక ఏడుచుకొని నా ఆవిడలో కూర్చోబెట్టి ఇలా పానాను లేదమ్మా భూమి చిన్న పిల్ల కదా ఏటి తెలీదు తెలిస్తే కరుస్తది ఏంటనేసి వాదర్చను వాదరిస్తే అక్క రాయక్క వెళ్ళిపోదు రాయక్క వెళ్ళిపోదు అన్నదే అంతే మరి ముగ్గురు వెళ్ళిపోండ్రు బయటకి మళ్ళీ ఐదు నిమిషంలో వచ్చారు వచ్చి ఇంట్లోను బాల్ ఉంటే బాల్ ఏమో ఆడుకునరు ఆడుకుంటే పనులు భోజనలు దిగారని నేనే వెళ్ళిపోం అన్నం తినేసి రండి నన్ను అన్నం తిన మొక్క అనుకుంటున్నాం బాగున్నాను రెండు పదిన్నర అయింది వచ్చారు పా తక్కువ రెండు అవుతుంది మీరు ఇప్పుడు అన్నం తినిపోతే ఇంటికాడున్ను చూస్తారు వెళ్ళండి అన్నం తినసి రండి అన్నను అన్నం తినేసి రండి అని అంటే సరే అనుకుని వచ్చారు వచ్చేసాక పాప ఒక పాప అన్నం తిన్నదట మళ్ళీ ముగ్గురు మా ఇంటికి వచ్చారు అట్లా కడిపో ముగ్గురు మా ఇంటికి వచ్చి మా పాపని తీసుకొని మళ్ళీ ఇసుక మీద కావడానికి వెళ్ళారు నలుగురు వెళ్ళారు నలుగురు వెళ్తే మా ఆయన చూసి మా పాప వచ్చేసింది ఏడుకొని చిన్నదై కనుక ఇలా ఆడుకుంట అంత వరకు చూసాము మిగతాదిన్నర కరెక్ట్ పదిన్నర నిన్న మా పాపకి అక్షరాభిషేకం చేసాము చేసాకి ఇంటికి వచ్చరికి పదిన్నర అయిపోయింది అయిదమ్మా తర్వాత మేము తినిపించొత్తం నీకే ఇబ్బంది ఉండదు లే తినిపించొత్తం మేమనేస్తాను అన్నదా పాప తినిపించి అండి అమ్మా అని అన్నాను

ఎక్కడికి వెయ్యరు వాళ్ళ ఇంట్లోనే ఉంటారు మీకు నచ్చినట్టు మీరు ఆడుకోండి నేను ఏదైనా అంతా చూడు పిల్లలు రానివ్వలేదని అంత రేమనేసి బంతుల మీద మంచుల మీద నచ్చినట్టు ఆడుకున్నా కూడా నేను ఏడి అనేదన్న కాదు చక్కగా ఆడుకుండేవారు ఒంటి గంట రెండుకి కరెక్ట్గా నేను టైము ఒంటి గంట రెండు ఒంటి గంట ముప్పై ఎనిమిదికి పనాలు దిగారు బయట ఆడుకుంటే అన్నం తినేసారండి మా పాపతో మళ్ళీ ఆడుకుంటే ఉన్న వాళ్ళు చూస్తారు అనేసి పంపా నేను అలా ఆడుకున్నాను పంపాను కానీ కొద్ది వర్షం పడింది అంట కదండి దానివల్ల అప్పుడే పడ్డది రెండు అప్పుడు వర్షం పడింది మా పడేసరికి అందరూ ఇళ్లలో ఉండిపోయాము వీళ్ళు కారులోకి వెళ్ళిపోయారు ఆ వర్షం తడిసిపోతాం అనుకుని వెళ్ళారు అటో సరదాగా ఎక్కారేటో ఎవ్వరికే తెలియదు తర్వాత ఐదున్నప్పుడు ఎప్పుడు చూస్తే కదా తెలిసిందే పిల్లలు దేవుడి దగ్గరికి వెళ్ళిపోయి చూసాము అందులో మాడిపోను వేడికి ఆ కరెంటు వేడికి మొక్కలు గట్ట మాడిపోని ఏ కరెంటు వేడి మన ఆవిరి మన మనం వదిలిన గాలి వేడికే గాలి వేడికి మొక్కలు గట్ట కాలిపోయి వాంతులు అయిపోయి నూట బ్లడ్ గట్ట వచ్చింది కోలుకోలేదు వాళ్ళకి ఇద్దరు ఆడపిల్ల ఇద్దరు ఆడపిల్లలు ఈవిడికి ఒక ఆడపిల్ల మరి ముందు లేరు ఆ ఆవిడికి ఒక పిల్లడు ఒక అక్క వీళ్ళు ఒక ఇంటికి చెందిన వాళ్ళు వాళ్ళు ఒక ఇంటికి చెందిన వాళ్ళు చాలా ఎంత వెంటాడి దురదృష్టమే నమ్మ దురదృష్టమే ఎందుకంటే చక్కగా ఎప్పుడు సరిగ్గా రారు ఎప్పుడు రారు కానీ ఈ రెండు రోజులు బట్టి ఆట కోసమే పిల్లలు వచ్చేవారు ఎప్పుడు సరిగ్గా రారు ఆ పాప అలా మా పాప అలా ఇంట్లో ఆ ఆట కోసం వచ్చారమ్మ అన్నిటికి ఫోన్లు చేసారు అన్ని దగ్గర తిరిగారు తిందరు కాల్ దగ్గర పిల్లల ఉంచుకొని ఊరల్లో తిరిగాము కానీ ఒక్కరికి ఒక్కసారి కారు వైపు దృష్టి అమ్మ కారు వైపు దృష్టి రాలేదు ఒక్కరికి కూడా కారు వైపు దృష్టి వస్తే ఇంతవరకు జరగకపోనామ్మా నిజంగా ఎంత అలాగే ఆడుకునరు నా కూతురు కరిసేసిన కూడా ఆడుకునరు వెళ్ళి మళ్ళీ వచ్చేసారు వెంటనే వచ్చేసారు బాల్ తోటి కూడా ఆడుకుంటారు నా కూతురు కరిసింది కదా రావడం మానేసి ఉండదు చిన్న పాప కదా కరిసేస్తుంది కొట్టద్ది ఎంత కొట్ని ఎంత కరణ్ ఈ పాప అయితే కొట్ట కరిసేస్తుంది అని అంటది కానీ బాధపడదు ఆడుతూనే ఉంటారు ఆడుతూనే ఉంటారు రాత్రి తొమ్మిది వరకు మా ఇంటికాడ ఆడుతుంది మా పాపతోటి ఆ పాప వెళ్ళినా మాయా మా పాప ఏమో వెనకతలే రా రా అనేసి మళ్ళీ లాక్కొచ్చి నేను తల్లిదండ్రులకి ఎంత బాధో మీరు పిల్లల్ని రోజు చూసి రోజు అమ్మ కరెక్ట్ పదిన్నర వచ్చారు పదిన్నర నిండి పాతుకు రెండు వరకు మా ఇంటికాడ ఆడారు ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాలకు పంపిస్తాను నేను ఎలాంటి తినేసి రండి అనేసి మరి అమ్మేలకు అవుతుంది అంటే పదిన్నర నుండి మా ఇంటికాడు ఉండేసరికి ఆ తల్లిదండ్రులు ఆకలే కదా పిల్లలు కనీసం అంతారు కదా రండి అనేసాను అన్నాను నేను అలాగన్నా నువ్వు తినేసి రండి మృత్యు వెంటాడింది వాళ్ళకి ఆకలి కూడా ఆకలి కూడా మర్చిపోయాడు ఆ అబ్బాయి ఇక్కడ భోజనాలు అయ్యాయి భోజనాలు తినేసి వచ్చాడు భోజనం తినేసి వచ్చి ఆర్ట్స్ అందని పడిపోయారు ఈ పిల్లల దగ్గర ఆర్ట్స్ అందని పడిపోయాడు ఆ పిల్లడు కూడా మీద పడిపోయారు అమ్మా బాగా నువ్వు దాంతో కొంచెం ఎండెక్కి సలబడింది ఏటంటే ఇసుక మీద అది తడిసిపోని ఇసుక వెళ్ళి గూళ్ళు కట్టుకోవడము ఆ సందని పడిపోయారు నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది ట్రాఫిక్ అసిస్టెంట్స్ ట్రాన్స్ జర్ అందరితో సల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై ముందు